హాయ్ అండి, అస్సలాము అలైకుం. Shaik Araiba kitchen. ఈరోజు మన వీడియో tomato చట్నీ చేసుకుందామండి. ఎలా చేయాలో చూసేద్దాం. టమాటా తీసుకున్నానండి, తెల్లగడ్డ, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు. కుక్కర్ పెట్టుకున్నానండి. నూనె పోసుకుందాము. పచ్చిమిర్చి ఇలా కోసి పెట్టుకోవాలండి. ఆవాలు వేసుకుందాము, ఎర్రగడ్డ, నాలుగు ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకుందామండి. నూనెలో బాగా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు, తెల్లగడ్డ వేసుకుందాము. నూనెలో బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలాగే పచ్చిమిర్చి వేసుకుందాము. నూనెలో ఫ్రై చేసుకుందాం. ఇలా మిరప్పొడి ఒక స్పూన్ వేసుకుందాము. పసుపు ఒక అర స్పూన్ వేసుకుందామండి. జీలకర్ర మెంతుల పొడి అండి ఒక స్పూన్ వేసుకుందాము. కొద్దిగా ధనియాల పొడి నూనెలోనే బాగా ఫ్రై చేసేద్దామండి. పచ్చి వాసన పోయే వరకు టమాటా వేసుకుందాము. ఒక కేజీ టమాటాలు తీసుకున్నాను నేను. ఒక కేజీ టమాటాకి ఇలా మసాలా ఎంత వేసుకున్నానండి నేను. ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసి బాగా నూనెలోనే అవి కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. టమాటాలు కూడా ఫ్రై చేసుకుందాము. చింతపండు, ఇలా బాగా ఫ్రై చేసుకుందామండి. ఇలా ఉడికించుకుందాము. కొత్తిమీర వేసుకుందాము. నీళ్ళు వేయకూడదండి. నీళ్ళు వేయకుండా కుక్కర్కి విజిల్కి రెండు విజిల్ పెట్టుకుందాము. టమాటాలు బాగా ఉడికిపోయినాయండి. ఇలా ఉడికిపోయినాయి. మ్యాష్ చేసుకుందాము. ఇలా మ్యాష్ చేసుకుని మెత్తగా బాగా మ్యాష్ చేసేద్దామండి. మ్యాష్ అయిపోయింది. ఇలా చేసుకోవాలండి. tomato chutney రెడీ అయిపోయిందండి. మా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. కమెంట్లో ఎలా ఉందో కమెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి రెసిపీ కావాలో కమెంట్లో పెడితే మీ షేక్ అరేబా రెడీగా ఉంటుంది.